కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర గల పార్టీ, కొన్ని దశాబ్దాలుగా మన దేశాన్ని పాలించిన పార్టీ. తక్కువ అంచనా వేస్తున్నారు. ఈ పార్టీకి ఎప్పుడైనా కానీ మంచి విలువ ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది, జీవనంగానే ఉంటుంది. దానికి మనము అందరూ కలిసి కట్టుగా కృషి చేస్తే తప్పనిసరిగా మన కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తారు. అందుకు మనం సాయశక్తిలో ప్రయత్నం చేయాలి. సభ్యత్వం లేనివాడు, కష్టపడలేనివాడు, దానికి అస అనర్హులు అయిన వారిని ఒకవేళ అభ్యర్థిగా నిలిపితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రతిష్ట దెబ్బతింటుంది. ప్రతి ఒక్కరూ నిరాశ నిరసంగా ఉండి పార్టీకి ఎవరు తోడ్పడరు.
కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల కాంగ్రెస్ పార్టీ ముప్పై నలభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ కార్యకర్తలు అయితేనేమి, మరి ప్రజల సమస్యలు అయితేనేమి, గ్రామాల సమస్యలు అయితేనేమి, మంచినీటి సమస్యలు అయితేనేమి, రోడ్ల విస్తరణ అయితేనేమి, బైపాస్ రోడ్డు విస్తరణ అయితేనేమి, అన్ని రంగాల్లో అన్ని సమస్యలపైన మరి మూకుమ్మడిగా అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి మరి కాంగ్రెస్ పార్టీ సమస్యలపైన ధర్నాలు అవన్నీ చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయము, ఎన్నికల్లోన కాంగ్రెస్ సీనియర్లు టికెట్ అప్లై కోసము చేసినాము. పార్టీ పరంగా మాకు టికెట్ ఇస్తే మేము కాంగ్రెస్ పార్టీ పరంగా గెలుపొందేదానికి కృషి చేస్తామని చెప్పి మేము టికెట్కి అప్లై చేసినాము. సీనియర్లు ముగ్గురు, ఇంకా కొంతమంది కూడా చేసినారు. కానీ సభ్యత్వం లేకోకుండా మరి పార్టీలో పనిచేయకుండా ఒక ఉమ్మి సలీం అనే వ్యక్తి నాకు టికెట్ ఇస్తున్నారు, నేనే క్యాండిడేట్ అని చెప్పి మరి పోస్టర్సు మరి బ్యానర్స్ వేసుకొని మరి కాంగ్రెస్ కార్యకర్తలను నిరుత్సాహపరుస్తున్నారు. సభ్యత్వం లేని వ్యక్తికి మరి పార్టీలో పనిచేయని వ్యక్తికి మరి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి ముందు నుంచి ఉన్న సీనియర్లు అందరూ మరి దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆయనకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా మేము మూకుమ్మడిగా మరి సైలెంట్గా ఉండి ఆయన్ని ఓడించేదానికి కూడా ప్రయత్నం చేస్తాము. నేనే పోటీ చేస్తాను అని చెప్పి సలీము ఉమ్మి సలీము గారు మరి బ్యానర్లు మరి కరపత్రాలు పంచుతూ మమ్మల్ని అందరినీ నిరుత్సాహపరుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఇన్నేళ్ళ నుంచి మేము నలభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా కూడా ఇప్పుడు మమ్మల్ని నిరుత్సాహపరిచి కాంగ్రెస్ పార్టీ పైన అసంతృప్తి వచ్చేలాగా చేస్తున్నారు. అయితే సీనియర్లు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారో వాళ్ళకి టికెట్ ఇస్తే మరి బాగుంటుంది. మూకుమ్మడిగా అందరూ కలిసి ఆ వ్యక్తికి గెలిపించేదానికి ప్రయత్నం చేసే చేస్తామని చెప్పి ఈ పత్రికా ముఖంగా మేము కోరుకుంటున్నాం. పత్రికా ముఖంగా మా అసంతృప్తిని పత్రికల ద్వారా మరి పీసీసీకి డీసీసీకి తెలుపుతున్నాము. మా విన్నపము వినకపోతే మరి డీసీసీ అయితేనేమి పీసీసీ దగ్గర ధర్నా చేసేదానికి కూడా వెనకాడబోమని చెప్పి మేము గంట.
విభజన తర్వాత చాలా మంది పార్టీ విడిపోయినారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోయిన తర్వాత కూడా చాలా కొన్ని మంది వాళ్ళ వెంట పోయినారు. కానీ ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో చాలా మంది సీనియర్లు, కార్యకర్తలు అందరూ ఉన్నారు, సమిష్టంగా పార్టీలోనే ఉన్నారు. గత పది పదహైదు ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి పార్టీలోనే పనిచేస్తున్నారు. ఎన్నో కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ప్రజల్లో అందుబాటులో ఉండి పార్టీ సేవలు అందించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ టికెట్ నాకే వస్తుంది నాకే వస్తుందని ఎప్పుడు పార్టీ కార్యక్రమాలకు రాలేదు, పార్టీ కార్యాలయం రాలేదు, పార్టీ కార్యకర్తలు కలిసినోడు కాదు, పార్టీ సభ్యత్వం లేనోడు. మళ్ళీ ఈ పోస్టర్లు ఉండని బ్యానర్లు వేసుకొని ప్రచారం చేయడము మంచి పద్ధతి కాదు. తెలుసు బైరెడ్డి ఇస్తాడు అని చెప్పడం కూడా మంచి పద్ధతి కాదు. మేము బైరెడ్డి గారిని కూడా ఫోన్ చేసి అడిగినాము. పార్టీలో పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సీనియర్లు, దరఖాస్తుదారులు చాలా మంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరిలో మంచిగా ఎవరు పార్టీ కోసం అందరూ అందుబాటులో ఉండి, పార్టీ కార్యకర్తలతో అందుబాటులో ఉండి పార్టీ కోసం కృషి చేస్తే తప్పనిసరిగా మేము అందరూ ఆయన విజయాన్ని కృషి చేస్తాము, ఆయన వెంటనే ఉంటాము. వీరారెడ్డి గారు ఉండని, మరి డిసిసి ప్రెసిడెంట్ ఉండని, మరి బైరెడ్డి గారు ఉండని దీన్ని పరిశీలించి ఎవరు పార్టీకి కట్టుబడి ఉంటారో, పార్టీ విధేయులుగా ఉంటారో వాళ్ళకే సీటు కేటాయిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయానికి అందరూ కలిసి తోడ్పడతాం. పార్టీల్లో తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బ్యానర్లు, పాంప్లెట్లు పంచుకుంటూ సీటు నాకే వస్తుందని ఒక ఆయన చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. అంటే ఎలక్షన్ వస్తే వీళ్ళు బజార్లో వస్తారు, ఎలక్షన్ అయిపోతూనే దుకాణం బంద్ చేసి వెళ్ళిపోతారు. సో దీన్ని గమనించి మన డిసిసి గారునని, పిసిసి గారునని దీన్ని దృష్టిలో పెట్టుకొని జనాలు ఏమి కోరుకుంటే అది చేస్తే మంచిదని కోరుకుంటుండ్రు. కార్యకర్తల అభిప్రాయాలు కూడా సేకరించి ఎవరు బెస్ట్ క్యాండిడేట్ వాళ్ళకి సీట్ ఇస్తే బాగుంటుంది. అందరూ సమిష్టంగా కృషి చేస్తాము, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని నిలబడించే ప్రయత్నం చేస్తాము.
शहर में इलेक्शन के माहौल में दो तीन हजरात अपने गलत अफवाहें दे रहे हैं आवाम को, जिसमें जिनमें से एक उम्मी सलीम है, एक कुर्बा वीरेंद्रा है और दो तीन हजरात जो पार्टी में कुछ भी नहीं है वैसे हजरात एम एल ए सीट के लिए अप्लाई करे हैं। उसमें से एक उम्मी सलीम बोल के ज़्यादा पब्लिसिटी करके आवाम को में आवाम को गुमराह कर रहा है। वो पहले सबसे पहले एम I am party से ठहरा, उसके बाद प्रजा राज्यम पार्टी में गया, उसके बाद फिर एम I am party से उसके भाई को ठहरा गया, फिर उसके बाद टी डी पी में चले गया। अब ऐसा एक एक बार एक एक इलेक्शन के टाइम को एक एक पार्टी बदल रहा है। वो ऐसे आदमी को कांग्रेस पार्टी कैसा टिकट देना, ये बहुत कांग्रेस पार्टी के उसूलों के खिलाफ है। और हम सब यहाँ पर पंद्रह बीस बीस साल, तीस तीस साल, चालीस साल से कांग्रेस पार्टी में मौजूद है। हमारे नीलकंठ टप्पा सर है, देवशेट्टी प्रकाश सर है, दिलीप धोखा है, मारुति राव है, इरफान है, हमारे देवराज धोखा साहब है, मैं हूँ, हमारे बाबा भी चालीस साल से कांग्रेस पार्टी में है। ऐसे सब लोगों को छोड़ के अब ऐसे नए आदमी असल पार्टी में खंडवा तक डालिया नहीं वो, वो इंसान ऐसे आके अब भैरटी हमारा सीट दे दूं कंफर्म करके बोल के अवाम को धोखा कर रहा है। जहां बोले वहां पर बैनर लगा के पब्लिक में छोटे छोटे बच्चों को <clears throat> बुला के सीट मुझे है, सीट मुझे है, मुझे कंफर्म है बोल के ऐसा अफवाह फैला रहा है। आज हमारे पीसीसी प्रेसिडेंट श्री रघुवीरा रेड्डी साहब ने पेपर में भी नोटिस नोटिफिकेशन दिया है कि पार्टी की सीट सीनियरिटी देखकर और पब्लिक में जो है इंक्वायरी करके और किसे दिए तो पार्टी का जीतता, किसे दिए तो पार्टी का, का नाम खराब होता, ये सब इंक्वायरी करके दस या ग्यारह तारीख को <clears throat> confirm करने का है। चार साल पाँच साल में जो इलेक्शन आते हैं, ऐसा इलेक्शन में हर टाइम को एक एक पार्टी बदलने वाले को जो पार्टी की तरफ से सीट आई तो हम सब इसके लिए अपोजिट करके खिलाफ करके हर पाँच साल को एक बार इलेक्शन के मौके पर एक एक बार एक एक पार्टी बदलने वालों को आ, हमारे कांग्रेस आदोनी टाउन की तर, तरफ से उसको हम रिकमेंड नहीं करते। ये सब उसूलों के कांग्रेस पार्टी के उसूलों के खिलाफ है और हम पार्टी वाले आदोनी टाउन प्रेसिडेंट और कांग्रेस पार्टी इसके खिलाफ करेंगे।